హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈ వీడియో మా చెల్లె వాళ్ళ ఊర్లో లాస్ట్ రోజు అనమాట. త్రీ డేస్ ఉన్నాం అక్కడ. లాస్ట్ రోజు దేవునికి బోనం చేసి దావత్ చేసిర్రు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు ఇట్లా అందరు వచ్చిర్రు. మా వదినలు, పెద్దమ్మ వాళ్ళు ఇట్లా అందరు వచ్చిర్రు. ఇక్కడ ఇంకా మంజులక్కకి వాళ్ళ మేనత్తకి అంజమ్మ చిన్నికి ఒడిబియ్యం పోసిర్రు అనమాట. రథం రోజు ఏమో వాళ్ళు పోసుకున్నారు, దావత్ రోజు వీళ్ళకు పోసిర్రు ఒడిబియ్యము. ఇంకా అత్తమ్మ వాళ్ళు, మా వదిన ఇట్లంగా మా పెద్ద పెద్దమ్మ అందరూ బియ్యం కలిపిరు. తర్వాత ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టిర్రు అనమాట. కుడుకలు అవి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసిర్రు. తర్వాత ఇంకా మంజులక్కకి అంజమ్మ చిన్నికి ఒడిబియ్యం పోసిర్రు. మా అక్క బావ బట్టలు ఇచ్చిర్రు వాళ్ళకి. ఇంకా ఒడిబియ్యం పోసుకున్న త ఒడిబియ్యం పోసి పోసిండ్రు అనమాట. మా అత్తమ్మ వాళ్ళు ఇట్లా అందరు కలిసి ఒక ఐదు మంది కలిసి పోస్తారు కదా ఒడిబియ్యము. ఇల్లు అయితే బాగా కట్టిర్రు మా చెల్లెలు వాళ్ళు, మంచిగా అనిపించింది. సింగిల్ బెడ్రూమ్ ఫ్లా ఫ్లాట్ లాగా చేను కాడ కట్టుకున్నారు కాబట్టి వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది కదా పొద్దున్నే లేవంగానే అన్నీ. ఇంకా అందరు కలిసి మా యాదక్క వాళ్ళు అందరు కలిసి ఒక ఐదు మంది కలిపి ఒడిబియ్యం నింపిండ్రు. ఇంకా తర్వాత మంగళారతి పాటలు పాడారు. ఇది మొత్తం రియల్ వాయిస్ పెడదాం అనుకున్నా, కానీ అది అనుకోకుండా కట్ అయిపోయింది రియల్ వాయిస్ పెడదాం అనుకుంటే. ఇంకా ఒడిబియ్యం పోసిన తర్వాతకి బయట వచ్చి వీడియోలు తీసిన నేను. మా వాళ్ళందరూ కూర్చొని ముచ్చట్లు పెడుతురు, మా చెల్లె వాళ్ళు ఇంకా మా మరదళ్ళు మా పిల్లలు ఇట్లంగా అందరు కలిసి. మా జున్నుగాడు కూడా వచ్చిండు. ఈ ఫంక్షన్లో మాకు స్పెషల్ అయితే మా జున్నుగాడు మా కన్నయ్య ఇద్దరు. చూడండి ఎట్లా కూర్చుర్రో బావ బామ్మర్దులు. ఇంకా వీళ్ళందరూ భోజనాలు చేస్తుండ్రు వీళ్ళు, మా పిల్లలు ఇట్లా అందరూ. ముందు పిల్లలకి తినబెట్టేసి ఇంకా తర్వాత వాళ్ళు తిన్నారు, మళ్ళీ పిల్లలు సతాయిస్తారని. మా వదిన వాళ్ళు ఇట్లా అందరూ వచ్చారు. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది, నాకు మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడనేమో ఇంకా మా తా మా బాబాయ్తోన మా పిల్లలు ముచ్చట పెడతారు అనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు, ఎప్పుడు కలుస్తారు, చాలా రోజులకు కలిసిర్రు అది ఇది అని మా బాబాయ్ మాట్లాడుతుండే. ఇంకా ఇక్కడనేమో మా నాన్న మా నాన్న మా బాబాయ్, మా అమ్మవి మా నాయనవైతే వీడియోలే ఉండవు అసలు నా ఛానల్లో, అందుకని చిన్న క్లిప్ తీసుకున్నాను అనమాట. ఇంకా వాతావరణం అయితే మంచిగా ఉన్నది ఆ రోజు. ఎండ కొడుతుందేమో లేకపోతే వాన వస్తుందా అనుకున్నాం కానీ ఎండ లేదు వాన లేదు, మామూలుగా చల్లగా ఉన్నది వాతావరణం. అందుకని ఇంకా మంచిగా ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా మా వదిన అంటుంది అనమాట, వీడియోలు ఫోటోలే తీసుకుంటూ ఉండు నువ్వు అని. ఇంకా అందరూ రిలే రిలేటివ్స్ వచ్చారు కదా, ఇంకా అందరూ భోజనాలు చేసి ఇంకా కొద్దిసేపు కూర్చొని ఇంకా వెళ్ళిపోయారు అనమాట. ఒకరొకరొకరు అందరు తిన్న కొద్దీ ఇంకా వెళ్ళిపోయారు, అందుకని అంత ఖాళీ అయిపోయింది. ఇంకా వీడేమో మా చెల్లె వాళ్ళ ఆడపడుచు కొడుకు డ్యాన్స్ చేస్తుండని మా అమ్మ వీడియోది వీడియోది అంటే నేను తీసిన చిన్న క్లిప్పు. ఒక కాలుతోనే ఎగురుతుండ అనమాట వీడు. వీడేమో మా జున్నుగాడు, మా అన్న ఎత్తుకుండు. మంచిగా ఎవరితోనికి అసలు కొత్త పాత లేకుండా పోతుండు వాడు, ఎవరు ఎత్తుకుంటే వాళ్ళతో పోతుండు. ఇంకా ఇక్కడనేమో మా తమ్ముడు నేను వీడియో తీస్తున్నాని ముఖం దాపెట్టుకుండు చూడండి. ఎప్పుడు వీడియో తీయనికి పోయినా వాడు ముఖం దాపెట్టుకుంటాడు అట్లా. మా జున్నుగాడేమో పరిశాన్ అయి చూస్తుండు. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది. ఇంక అందరం అన్నాలు ఇట్లా అందరం తినేసి మూడు మూడున్నరకు అట్లా ఇంకా బయలుదేరినాం. ఇక్కడ మా వదిన వాళ్ళు మా అన్న దగ్గర మాట్లాడుతుండ్రు. ఇంకా వాళ్ళు ఇట్లా మంచిగా పెట్టింది ఆడ. ఇంక ఇప్పుడు బయలుదేరే టైం. ఇంకా మేమందరం హైదరాబాద్కు బయలుదేరేటప్పుడు ఇంకా మా తమ్ముడు దించిండు మమ్మల్ని జడ్చర్లలో. దించితే ఇంకా ఆడ నుంచి బస్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసినాం. ఇంకా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికింతే వీడియో. బాయ్.
అప్పుడే లేవచ్చు కదా అంకుల్, ఇంట్లో వరకు ఎందుకు?